Welcome to MG9 news. Kurnool జిల్లా పరిధిలో బైక్ దొంగ అరెస్ట్. కర్నూలు జిల్లా మంత్రాలయంలో బైక్ దొంగను పోలీసులు చాకచక్యంగా పట్టుకుని అరెస్ట్ చేశారు. మరొకరు పరారయ్యారు. వారి వద్ద నుంచి ఐదు బైకులు, ఆటో పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిందితుడు సి బెల్గల్ మండలం పొలకల్ గ్రామానికి చెందిన ఉప్పరి వీరేష్ గా పోలీసులు గుర్తించారు. పరారీలో ఉన్న వ్యక్తి కోసం పోలీసులు గాలిస్తున్నారు. నిందితుడిని పట్టుకోవడంలో చాకచక్యం ప్రదర్శించిన కానిస్టేబుల్ రాఘవేంద్ర దశరథ్కు డీఎస్పీ శ్రీనివాస్ ఆచార్ రివార్డు అందజేశారు. MG9 news తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
మీరు ఫోటో తీసుకున్న ఫస్ట్ తీసుకోండి, తీసుకుని కొంచెం వెనక్కి వస్తే sir just.
Paper విషయం చెక్కను వాట్సాప్.
సార్, క్యాష్ ఇవ్వాలా సార్?
ఇద్దరికి ఒకసారి వేయండి సార్.
ఏమన్నా అవుతుందా ఆయన?
Sir sir.
రోజు మంత్రాలయం పిఎస్ వద్ద మీ ముందు హాజరు పెట్టబడినటువంటి ముద్దాయి వీరేష్, వయసు 23 సంవత్సరాలు, పొల్లుకల్లు, సి బెళగల్ మండలం అనే వ్యక్తి మంత్రాలయము, కర్నూలు fourth town police station, Kosigi police station, Yemmiganur town police station మరియు కళ్యాణదుర్గం పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగినటువంటి మోటార్ బైక్స్ మరియు ఆటో దొంగతనం కేసుల్లో ముద్దాయి. అతన్ని ఈరోజు 4/9/2024న సాయంత్రం 5:30 నిమిషాలకి మన మంత్రాలయం సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు మరియు మంత్రాలయం పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ గారు వారి సిబ్బంది సమక్షంలో అతన్ని అరెస్ట్ చేసి, అతని వద్ద నుంచి ఒక ఆటో మరియు ఒక మోటార్ సైకిల్ మంత్రాలయం పోలీస్ స్టేషన్ సంబంధించింది. రెండవది ప్లాటినం మోడల్ మోటార్ బైక్ ఒకటి fourth town Kurnool police station సంబంధించినటువంటిది. తర్వాత కోసిగి పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి.